హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. మీరు చూస్తున్న మొక్క వచ్చి కాగడాల మొక్క అండి. ఈ మొక్క ఎప్పుడు సంవత్సరం మొత్తం పూలు అనేది ఎక్కువగానే పూస్తాయండి. వింటర్ సీజన్ వచ్చేటప్పటికి కాగడాల మొక్క ఎక్కువగా పూలు అనేవి పూస్తాయి. వీటికి 15 రోజులకు ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్ రూపంలో ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ, మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ కంపోస్ట్ కానీ ఇలాంటివి 15 రోజులకు ఒకసారి వాడాలి. ఇలా వాడడం వల్ల ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు పాట్లో పెట్టినట్లయితే పాట్ సైజ్ పెద్దగా ఉండేటట్లు చూసుకోండి. అలాగే ఫ్లవరింగ్ పూసిన తర్వాత దీన్ని ప్రూనింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. అలా ప్రూనింగ్ చేసుకున్నట్లయితే కొత్త కొమ్మలు వచ్చి ఫ్లవరింగ్ మళ్ళీ రావడానికి అవకాశం ఉంది. అలాగే పెస్ట్ కంట్రోల్ చేయడానికి నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చు. అలాగే దీని వేరుకుళ్ళు సమస్య రాకుండా నీమ్ పౌడర్ అయితే మట్టి మిశ్రమంలో కలుపుకుని పెట్టుకున్నట్లయితే మీకు వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఈ కాగడాల మొక్కల్లో కూడా పాదులా పాకే కాగడాలు ఉంటాయి, అలాగే మొక్క కూడా ఉంటుంది. మీరు పాట్ సైజులో పెట్టుకున్నట్లయితే మొక్కని ఎంచుకోవడం బెస్ట్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe.